శ్రీమాత్రే నమః. సావిత్రి మహాకావ్యంలో book ten, the book of double ట్వైలైట్లో third canto, debate of love and death అన్న క్యాంటోలో మనం ఉన్నాము. మృత్యువుకు సావిత్రికి మధ్యన ఆర్గ్యుమెంట్, వాద సంవాదం జరుగుతూ ఉంది. మృత్యువు సావిత్రితో ఇప్పుడున్న ప్రపంచం ఎంత ఇంపర్ఫెక్ట్గా ఉంది, మనిషి ఎంత ఇంపర్ఫెక్ట్, అపరిపూర్ణము, ఇలాంటిది నువ్వు ఎలా పర్ఫెక్షన్ని కోరుతున్నావు, ఎలా అమృతత్వాన్ని కోరుతున్నావు, సత్యవంతుని ప్రాణాన్ని ఎలా కోరుతున్నావు, ఏ ధైర్యంతో అన్నట్టుగా మృత్యువు అంటాడు. దానికి సావిత్రి అసలు భగవంతుని సృష్టి ఎలా జరిగింది, పరమానందం అన్నది ఏ రకంగా క్రిందకు పడిపోయింది, దానికి ముసుగన్నది ఎలా వచ్చేసింది, ఆ పరమానందం డిస్టార్ట్ అయ్యి ఇప్పుడు కిందికి వచ్చిన తర్వాత ఈ భూమి మీద ఏ రకంగా అది రకరకాల బాధలుగా, ఆ కష్టాలుగా, దుఃఖాలుగా మారింది అన్న దాని గురించి చెప్తుంది సావిత్రి. అలాగే ప్రతి దాంట్లో ఆనందం ఉంది. ఆనందం అన్నది చాలా ప్రతి జీవికి చాలా చాలా కావాల్సింది. అన్నీ కోరుకుంటాయి ప్రతి జీవి, మనుషులే కాదు ప్రతి జీవి కోరుకుంటుంది అని చెప్తూ సావిత్రి అంటుంది, ఒక కళను ఆరాధిస్తున్నప్పుడు కానీ లేదా ఏదైనా ప్రకృతిని ఆరాధిస్తున్నప్పుడు కానీ మనలో ఆనందం అన్నది పెల్లుబుకుతుంది. అయితే శ్రీ అరవిందులు అంటారు, ఇలాంటి ఆనందం అన్నది చాలా అవసరం. బిగినింగ్ స్టేజెస్లో మనం ఉన్నప్పుడు, లేదా ఆధ్యాత్మికంగా మనం సత్వగుణం నుంచి ఇంకా ఆధ్యాత్మికంగా ఎదగాలి అనుకున్నప్పుడు, అప్పుడు ఒక కళను ఆరాధించటం కానీ, లేక ప్రకృతిని అంటే సూర్యోదయాన్ని, సూర్యాస్తమయాన్ని, ఆ చెట్లను, పుష్పాలను, పక్షి కూతలను, ఇవన్నిటిని ఆరాధించటం అన్నది చాలా అవసరము. మన ఆధ్యాత్మిక ఎదుగుదలకు అది చాలా ఉపయోగపడుతుంది అంటారు శ్రీ అరవిందులు. అయితే సావిత్రి ఇంకా చెప్తుంది, మనిషి హృదయాన్ని మరి మనుషులు ఎందుకు ఇలా ఆ వైరుధ్యాలతో నెగిటివ్గా ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు అంటే, మనిషి హృదయాన్ని దేవత పిశాచము రెండు పంచుకుంటాయి. అతని హృదయాన్ని సొంతం చేసుకోవాలని అసుర శక్తులు, దైవీ శక్తులు పోటీ పడతాయి. అంటే మనతో తప్పు చేయించాలని అసుర శక్తులు, మనల్ని దైవం వైపుకు తీసుకెళ్లాలని దైవీ శక్తులు పోటీ పడుతూ ఉంటాయి. విశ్వనాటకాన్ని ఆనందించేవాడికి, ఆ భగవంతునికి మనిషి గొప్పతనము, అతని అల్పత్వము ఈ రెండు కూడా సమానమే. అతని ఉదారత, అతని అల్పత్వము రెండు తటస్థంగా కనిపించే రెండు వర్ణాలు. భగవంతుడికి ఇదంతా లెక్కలేదు, రెండు రెండు వర్ణాలు. దీన్నంతా ఈ ప్రణాళికను రచించిన దివ్య కళాకారుని కౌశలాన్ని ఆయనే ఆనందిస్తూ ఉంటాడు. ఆయనే ఈ ప్రణాళికనంతా రచించాడు, ఆయనే దీంతో ఆనందిస్తూ ఉంటాడు. కానీ ఇదంతా ఇంత నెగిటివ్గా, ఇంత ప్రమాదకరంగా కనిపిస్తూ ఉన్నా సావిత్రి చెప్తుంది, ఈ ఆట కలకాలం సాగదు, ఇది కంటిన్యూ కాదు, ఈ ఇంపర్ఫెక్షన్ అనేది పర్మనెంట్గా ఉండదు. భూమికి అతీతంగా భూమిని వీటన్నింటి నుంచి, ఈ అన్ని నెగిటివిటీస్ నుంచి విడుదల చేస్తూ దివ్య జ్ఞానము, సంతోషము, ఈ బ్లిస్ తమ పరిపూర్ణ మకుటాన్ని పైన తయారు చేస్తూ ఉన్నాయి.
మానవాతీత పరమసత్యము ఆలోచించే మనిషిని, చింతనశీలి అయిన మనిషిని, ఆ పరమసత్యం అతిమానస సత్యం పైనుంచి చింతనశీలి అయిన మనిషిని, అంటే ఎవరైతే అంతరంలోకి మళ్ళీ ధ్యాన సాధనలు చేసుకుంటూ ఆత్మాన్వేషణలో ఉంటారో వారిని, అలాంటి మనిషిని ఈ పరమసత్యము పిలుస్తూ ఉంది అని చెప్పి చెప్తుంది సావిత్రి. మనము సిక్స్ థర్టీ టూ పేజ్లో ఉన్నామండి. At last the soul turns to eternal things. In every shrine it cries for the clasp of God. Then is there played the crowning mystery. Then is achieved the longed for miracle. Immortal bliss her wide celestial eyes opens on the stars. She stirs her mighty limbs. Time thrills to the suffix of her amor song, and space fills with a white beatitude. Then leaving to its grief the human heart, abandoning speech and the name determined realms, through a gleaming far-seen sky of worldless thought, through naked thought-free heavens of absolute sight, she climbs to the summits where the unborn idea, remembering the future that must be, looks down upon the works of laboring force, immutable above the world it made. ఇలా చేసుకుంటూ ఇలా ఇలాంటి కష్టాలన్నీ పడుతూ అంతరాత్మ, మనిషి అంతరాత్మ అన్నది చిట్ట చివరకు శాశ్వత విషయాల వైపు మల్లుతుంది. అన్ని అనుభవాలతో, రకరకాల ఎక్స్పీరియన్సెస్, కష్టాలు కానీ, సుఖాలు కానీ, సంతోషాలు కానీ, అవమానాలు కానీ, ప్రశంసలు కానీ, వీటన్నింటినీ పొందుతూనే అంతరాత్మ ఈ అనుభవాలతో శాశ్వత విషయాల వైపు చివరకు చిట్ట చివరకు మల్లుతుంది. ఎన్ని బాధలు, ఎన్ని కష్టాలు, ఎన్ని సుఖ సంతోషాలు అనుభవించినా, ఎంత ద్వంద్వాల్లో కొట్టుమిట్టుకులాడినా చివరకు అంతరాత్మ శాశ్వత విషయాల వైపు మళ్ళాల్సిందే, అది మళ్ళుతుంది అని చెప్తుంది సావిత్రి. ప్రతి కోవెలలో, అంటే ప్రతి హృదయ మందిరంలో భగవంతుని ఆలింగనం కోసము ఈ సంతోషం ఆక్రందిస్తుంది. ప్రతి ఒక్కరిలో భగవంతుని చూడాలని, ఆయనతో సంయోగం చెందాలని అంతరాత్మ తపిస్తుంది. అప్పుడు తలమానికమైన రహస్య రహస్యం లీల చేస్తుంది. ఎంతో కాలం నుంచి ఏ అద్భుతం జరగాలని అంతరాత్మ పరితపిస్తుందో ఆ అద్భుతం, ఎలాంటి అద్భుతం జరగాలని అంతరాత్మ పరితపిస్తుంది? భగవంతుని కలవాలని, ఆ ఏకైక ఆత్మను, ఒకే ఒక పరమాత్మను కలవాలని అంతరాత్మ తపిస్తుంది, పరితపిస్తుంది. దానికి ఆ అద్భుతం అన్నది సఫలమవుతుంది. అమృతానందము తన పవిత్రమైన విశాల నేత్రాలను నక్షత్రాలపై తెరిచి తన బలమైన ఇంద్రియాలను కదిలిస్తుంది. ఆనందం ఆలాపించే సమ్మోహన గీతాన్ని ఆస్వాదిస్తూ కాలము పరవశిస్తుంది. అప్పుడు విశ్వం మొత్తము ఒక స్వచ్ఛమైన ధవళ ఆనంద పారవశ్యతతో నిండిపోతుంది. అప్పుడు ఈ పరమానందం మానవ హృదయాన్ని దాని దుఃఖానికి దాన్ని వదిలేసి వాక్కును నిషేధిస్తుంది. వాక్కును నిషేధిస్తుంది అంటే నిర్ణీత పేర్లతో ఉన్న తలాలను వదిలేస్తుంది. సుదూరంలో మెరుస్తూ కనిపిస్తూ ఉన్న పదం లేని ఆలోచన గగనం ద్వారా అప్పుడు ఇంకా మాటలుండవు. ఆలోచన గగనం ద్వారా సమగ్ర దృష్టికి చెందిన ఆలోచన లేకుండా ఉన్న నగ్న స్వర్గాల ద్వారా అసలు ఆలోచన అన్నది కూడా లేకుండా ఉండే స్వర్గాల ద్వారా ఈ ఆనందం వాక్కు నిషేధిస్తుంది. అలాగే ఏ ఆలోచన కూడా ఉండని అటువంటి స్వర్గాల గుండా ఈ ఆనందం ఉన్నత శిఖరాలకు ఆరోహిస్తుంది. మన ఆనందం ఎప్పుడైతే మనలో మాటలు తగ్గిపోతాయో, ఆలోచనలు తగ్గిపోతాయో, అప్పుడు నెమ్మది నెమ్మదిగా మనం అప్పుడు ఆనందం వైపు మళ్ళుతాము. అలా ఆనందము ఉన్నత శిఖరాలను ఆరోహిస్తుంది. అక్కడ జన్మించని భావన ఏ భవిష్యత్తు ఉండాలి అన్నదాన్ని తలుచుకుంటూ ఈ అమృతానందం క్రింద శ్రమించే దివ్యశక్తి, ఏ దివ్యశక్తి అయితే ఇప్పుడు పనిచేస్తుంది అని చెప్తున్నారో ఆ దివ్యశక్తి చేస్తున్న కార్యాలను పైనుంచి ఈ అమృతానందం, ఈ పరమానందం చూస్తూ ఉంటుంది. తాను తయారు చేసిన ప్రపంచానికి పైన ఇది నిశ్చలంగా ఉంటుంది. In the vast golden laughter of truth sun, like a great heaven bird on a motionless sea, is poised her winged order of a creative joy on the still deep of the eternal peace. This was the aim, this the supernal law, nature's allotted task with beauty drenched in dim mist waters of inconscient sleep. Out of the void this grand creation rose. For this the spirit came into the abyss and charged with its power matter's unknowing force in night's bare session to cathedral light. In death's realm repatriate immortality, a mystic slow transfiguration works. తాను సృష్టించిన ప్రపంచానికి పైన, ఇది ప్రపంచము ఎవరు సృష్టించారు అంటే సచ్చిదానందమే సృష్టించింది. ఈ ప్రపంచానికి పైన, తానే సృష్టించిన ప్రపంచానికి పైన నిశ్చలంగా ఉంటూ పరమసత్యం అనే సువర్ణ సూర్యుని విశాల హసితంలా, సువర్ణ సూర్యుని విశాల హసితంలా పరమసత్యం నవ్వుతూ ఉన్నట్టు ఆ నవ్వులా తన సృష్ట్యాత్మ సంతోషంలో శాశ్వతత్వపు గాఢమైన శాంతితో, ఉత్సాహంతో ఈ ఆనందం, పరమానందం, అమృతానందం తన రెక్కలను పరుచుకొని అక్కడుంది. ఇదే ఆమె లక్ష్యం, ఇదే దివ్యధర్మం. అంటే దుఃఖం కోసం కాదు ప్రపంచం సృష్టించబడింది, ప్రపంచం తయారైంది ఆనందంతోనే. అది ప్రపంచం ఉన్నది కూడా ఆనందం కోసమే. అచేతన అస్పష్ట పొగమంచులో నిద్రిస్తున్నప్పుడు, సౌందర్యం అందులో పడి తడిసి ముద్దైనప్పుడు, అంటే సృష్టి ప్రారంభంలో ఎలా అయితే అంతా సమస్తము అచేతనలో కూరుకుపోయిందో అప్పుడు ప్రకృతికి అప్పగించబడిన దివ్య కార్యము ఇదే. అంతరాత్మ భగవంతుని చేరడము, ఆ ఆనందాన్ని మనిషి పొందడము. ఆనందమే. శూన్యం నుంచి ఈ వైభవోపేతమైన సృష్టి పైకి వచ్చింది, శూన్యం నుంచే వచ్చింది సృష్టి. ఈ లక్ష్యం నెరవేరడానికి ఆత్మ అగాధంలోకి పయనించింది. ఆత్మ ఎందుకు ఇన్కాన్షియన్స్లోకి పడిపోయింది, అగాధంలోకి పయనించిందంటే ఈ లక్ష్యం కోసమే. అలా అగాధంలోకి పడిపోయిన పదార్థ శక్తిని తన శక్తితో నింపింది. నగ్న నిశీదిలో పవిత్ర దీపాన్ని వెలిగించింది. మృత్యు సామ్రాజ్యంలో తన సొంతమైన అమరత్వాన్ని నెలకొల్పడమే దివ్యధర్మం. అసలు అంతరాత్మ అన్నది ఎలా ఇవన్నీ ప్రయాణం చేసుకుంటూ ఎలా భగవంతుని చేరుతుంది, ఒకే ఒక ఆత్మను చేరుతుంది, ఎందుకు అంతరాత్మకి ఇవన్నీ అవసరమవుతాయి అన్న దాని గురించి బుక్ సిక్స్లో the book of ఫేట్లో శ్రీ అరవిందులు నారద మహర్షి ద్వారా అద్భుతంగా చెప్పిస్తారు. మానవ అంతరాత్మ విషాదకరంగా కుప్పకూలిన జీవితం నుంచి, దేహం యొక్క చిత్రహింస నుంచి, మరణం నుంచి పునరుజ్జీవితమై ఓటమితో, అంటే పొందే ఓటములతో మళ్ళీ మళ్ళీ ఇంకా ఇంకా బలం పుంజుకొని, మరణంతో ఇంకా బలం పుంజుకొని పైకి లేస్తుంది. అటువంటి వైభవోపేత ఓటములు అన్నీ కలిసి చివరకు విజయంగా మారతాయి. ఓ మనిషి, నారదుడు చెప్తాడు, ఓ మనిషి, నీ పయనము సాగే మార్గంపై నీకెదురయ్యే సంఘటనలు నీ దేహాన్ని, అంతరాత్మను ఆనంద విషాదాలతో మోదిన ఆనంద విషాదాలతో దెబ్బలేసినా కూడా, అంటే నీ అంతరాత్మకు, నీ దేహానికి నీ అంతరాత్మకు ఆనందము విషాదము అన్నది తప్పదు. అలా ఉన్నా కూడా అది నీ జీవితం కాదు, నీ ఫైనల్ ఎయిమ్ అది కాదు, నీ లక్ష్యం నీ గమ్యం అది కాదు, నీ భవిష్యత్తు అదే కాదు. కానీ అదే శాశ్వతమని కూడా అనుకోవద్దు. అవన్నీ కూడా ఒక్క క్షణం అలా నిన్ను స్పృశించి వెళ్ళిపోతాయి. మృత్యువు కూడా నీ ఆత్మ పయనాన్ని మధ్యలో ఆపివేయలేదు. ఎందుకంటే మృత్యువుతో పదార్థం నశించిపోతుంది, ప్రాణం మనసు పోతాయి తప్ప మన అంతరాత్మ మాత్రము ప్రయాణం చేస్తూనే ఉంటుంది. మన ఆత్మ ప్రయాణం అనేది కొనసాగుతుంది. నువ్వు కోరుకునే నీ గమ్యం, నువ్వు ఎంచుకున్న నీ మార్గం, నీ విధిని, నీ భవిష్యత్తును నిర్ణయించేదవి అని నారద మహర్షి అశ్వపతి మహారాజుతో చెప్తాడు. అలాగే చెప్తాడు ఇంకా, ఓ అంతరాత్మ, ప్రకృతి అజ్ఞానంలోకి చొరబడిన ఇతర దేశీయుడవు నువ్వు, కనిపించని దివ్య శిఖరాలకు సాయుధుడవై సాగుతున్న సా సాహసుడవు. అదృశ్య విరోధ శక్తులకు వ్యతిరేకంగా నిరంతరం నీవు పోరాడుతూ సాగించే పయనము నీ అస్తిత్వపు భవిష్యత్తు. పదార్థం నుంచి కాలాతీత పరమాత్మలోకి చేరడమే నీ గమ్యం. ఇదే అంతరాత్మ గమ్యం. ఫైనల్గా అంతరాత్మ పైనుంచి వచ్చి, పైన ఒకే ఒక ఆత్మ నుంచి వచ్చి ఈ అగాధంలో కూరుకుపోయి మళ్ళీ నెమ్మదిగా ఎవల్యూషన్తో పైకి పోయి చివరకు చేరాల్సింది ఎక్కడికి? అలా స్టెప్ వైజ్ ఆరోహిస్తూ ఎక్కడికి? పరమాత్మలోకి చేరడమే అంతరాత్మ గమ్యము. అలాగా ఇక్కడ తెలియని కాలంలో గుడ్డిగా ప్రయాణి ప్రయాణించే ప్రయాణికుని వంటి నీ అంతరాత్మ అనేక జన్మ పరంపరల ద్వారా బలమంతా ఉపయోగిస్తూ ముందుకు కదులుతోంది. ఎక్కుపెట్టి విడిచిన శరంలా చొచ్చుకొని పోయేట్టు అనేక శతాబ్దాల గుండా దూసుకుపోతుంది అని చెప్పి చెప్తారు. అయితే ఇదంతా మరి ఎందుకు జరుగుతూ ఉంది, ఇలా జరుగుతూ ఉంది అంటే ఒక మార్మిక రూపాంతరీకరణ పనిచేస్తూ ఉంది. అంతరాత్మ వీటన్నింటి గుండా సాగుతూ పైకి వెళ్ళటానికి కూడా, భగవంతుని కలవటానికి వెళ్ళటంలో కూడా ఒక మార్మిక రూపాంతరీకరణ, a mystic slow transfiguration works అంటున్నారు శ్రీ అరవిందులు. చూద్దాం.
A mystic slow transfiguration works. All our earth starts from mud and ends in the sky. And love that was once an animal's desire, then sweet madness in the rapturous heart, an ardent comradeship in the happy mind, becomes a wide spiritual yearning's space. A lonely soul passions for the alone. The heart that loved man thrills to the love of God. A body is his chamber and his shrine. Then is our being rescued from separateness. All is itself, all is new felt in God. A love leaning from his cloister's door gathers the whole world into his single breast. Then shall the business fall of night and death. కానీ మృత్యు నీకు తెలియదు అనుకుంటాను, ఒక మార్మిక రూపాంతరీకరణ, నువ్వు ఇవన్నీ మాట్లాడుతున్నావు కానీ ఒక మిస్టిక్ ట్రాన్స్ఫిగరేషన్, ఒక మార్మిక రూపాంతరీకరణ నెమ్మదిగా తన కార్యం చేసుకుంటూ పోతూ ఉంది. మన్నుతో ప్రారంభమైన మన భూమి స్వర్గంతో అంతమవుతుంది. అంటే భూమి స్వర్గాన్ని చేరుతుంది, అంటే భూమి స్వర్గంగా మారుతుంది. ఒకప్పుడు జంతు కోరికగా ఉన్న ప్రేమ ఆనందంతో పరవశించే హృదయంలో ఒక మధురమైన ఉన్మాదం అవుతుంది. ఒకప్పుడు జంతు కోరికగా శరీర కోరికను తీర్చుకోవటమే అన్నట్టుగా ఉన్న ప్రేమ ఆనందంతో పరవశించే హృదయంలో మధురమైన ఉన్మాదం అవుతుంది. సంతోషించే మనసుతో గాఢమైన సహచరుడవుతుంది. ఒక విశాల ఆధ్యాత్మిక పరితాప క్షేత్రం అవుతుంది. ఒంటరిగా అంటే మనలో భగవంతుని కోసం పరితాపం ఎక్కువ అవుతున్న కొద్దీ ఎంతమందిలో ఉన్నా కూడా ఒంటరిగానే ఫీల్ అవుతాం. అలా ఒంటరిగా ఒంటరి అంతరాత్మ ఆ ఏకైకుని కోసము ప్రేమావేశం చెందుతుంది. ఒకప్పుడు మనిషిని ప్రేమించిన హృదయము భగవత్ ప్రేమతో పులకరించిపోతుంది. మనిషిని ఒకప్పుడు ప్రేమించిన మానవ ప్రేమ భగవంతుని ప్రేమించడంతో పులకరించిపోతుంది. అలాగే ఆధ్యాత్మికతలో మనం పురోగమించే కొద్దీ మన సంబంధిత వ్యక్తుల మీద ఉన్న ప్రేమ సమస్తము భగవంతుడే అని మన అస్తిత్వము అనుభూతి చెందుతుంది. నెమ్మదిగా మొత్తంగా దైవం వైపు మళ్ళుతుంది. అలా అని మనుషుల్ని ప్రేమించమని కాదు, కానీ ప్రేమించినా కూడా అందులో అటాచ్మెంట్ ఉండదు. భగవంతుని బిడ్డలుగా ప్రేమిస్తాం. దీనికి మన పురాణాల్లో ఒక కథ ఉంది. మహర్షి యాజ్ఞవల్కుని గురించి అందరికీ తెలిసిందే. ఆయన ఈశోపనిషత్తు కర్త. ఆయన ఆయన భార్య మైత్రేయి, ఆమె మహాజ్ఞాని. ఆమె ఆయన్ని అడుగుతుంది, నువ్వు ఎందుకు నీ భార్యను నీ పిల్లలను ప్రేమిస్తున్నావు అని. దానికి ఆయన సమాధానం చెప్తాడు, నా భార్యలో నేను ఆమె ఆత్మను చూస్తున్నాను కాబట్టి ఆమెను ప్రేమిస్తున్నాను, మా పిల్లల్లో ఆత్మను చూస్తున్నాను కాబట్టి నా పిల్లలను ప్రేమిస్తున్నాను అని. అలా జ్ఞానం పెరిగే కొద్దీ మన సంబంధాలన్నీ కూడా భగవంతునికి చెందినవుగా భావిస్తూ మన సంబంధీకుల్లో ఆ ఏకైక ఆత్మను పరమాత్మను ప్రేమించడం జరుగుతుంది. కానీ ఇంత ఇదిగా లేకున్నా, అంటే మామూలు మనుషుల్లో కూడా ఒక్కోసారి దైవ ప్రేమ అన్నది బహిర్గతం అవుతుంది అంటారు మదర్. ఎందుకంటే మామూలు మనుషుల్లో దైవ ప్రేమ బహిర్గతం అయినా కూడా అప్పటికప్పుడు, కానీ వెంటనే అది డిస్టార్ట్ అయిపోతుంది, ఏదో స్వార్థమో అహంకారమో అందులో వస్తుంది, అది మారిపోతుంది. కానీ మామూలు మనుషుల్లో ప్రేమ దైవ ప్రేమ అనడానికి మనకు ఉదాహరణ ఇక్కడ సావిత్రి సత్యవంతుల మధ్య ఉన్న ప్రేమ. అది వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం ఉన్నది కాదు. అది ముందు ముందు మనకు తెలుస్తుంది. సావిత్రి ఇప్పుడు ఈ సెషన్లోనే సావిత్రి చెప్తుంది ఎందుకు వాళ్ళ ప్రేమ, అసలు ఎందుకు సావిత్రి సత్యవంతుని కోరుతుంది, సత్యవంతుని ప్రాణాలను కోరుతుంది అన్నది. అయితే ఇంకా సావిత్రి అంటుంది, శరీరం ఆయన గదిగా, పరమాత్మ మందిరంగా, ఆయన కోవెలగా అవుతుంది. అప్పుడు మన అస్తిత్వము ఈ విభజన నుంచి, ఇప్పుడు ఏదైతే నువ్వు వేరు, నేను వేరు, అతను వేరు, ఈ చెట్టు వేరు, ఈ జంతువు వేరు అనుకుంటున్నామో ఆ డివిజివ్ నేచర్ నుంచి, దాని నుంచి మన అస్తిత్వము విముక్తి చెందుతుంది. సమస్తాన్ని భగవంతునిలో కొత్తగా ఉన్నట్టుగా అనుభూతిస్తుంది మన హృదయం. మన హృదయ ద్వారం నుంచి బయటకు వచ్చిన దివ్య ప్రేమికుడు, ఈ దివ్య ప్రేమికుడు మన హృ అంటే ఆ దివ్య ప్రేమ అన్నది మన హృదయ ద్వారం నుంచి బయటకు వచ్చి మొత్తం ప్రపంచాన్ని తన హృదయంలో పొదుముకుంటుంది, ఆలింగనం చేసుకుంటుంది. మనలో ఈ ప్రేమ అన్నిటినీ ఎంబ్రేస్ చేసుకునే ప్రేమ అవుతుంది. అప్పుడు మహానిశీధి, ఈ మృత్యువు, నువ్వు నువ్వు చేస్తున్న వ్యాపారము, ఈ మరణమనే వ్యవహారము అప్పుడు ఆగిపోతుంది అని చెప్తుంది సావిత్రి. ఇంకా అంటుంది, when unity is one, when strife is lost, and all is known and all is clasped by love, who would turn back to ignorance and pain? O death, I have triumphed over thee within. I quiver no more with the assault of grief. A mighty calmness seated deep within has occupied my body and my sense. It takes the world's grief and transmutes it to strength. It makes the world's joy one with the joy of God. My love eternal sits throned on God's calm. For love must soar beyond the very heavens and find its secret sense ineffable. It must change its human ways to ways divine, yet keep its sovereignty of earthly bliss. ఏకత, ఈ యూనిటీ, ఈ యూనియన్ అన్నది సఫలమైనప్పుడు, ఈ వన్నెస్ అన్నది సఫలమైనప్పుడు, సంఘర్షణ ఆగిపోయినప్పుడు అప్పుడు సమస్తము తెలుస్తుంది, సమస్త జ్ఞానము మనకు అందుతుంది. అంతను దివ్య ప్రేమను ఆలింగనం చేసుకుంటుంది. అంతను మనలోని దివ్య ప్రేమ అంతటిని ఆలింగనం చేసుకుంటుంది. అప్పుడు ఆ అజ్ఞానం పక్కకు, బాధ పక్కకు ఎవరు మళ్ళుతారు? అప్పుడు అంతటా ప్రేమనే చూస్తున్నప్పుడు, అందరినీ దివ్య ప్రేమతో ఆలింగనం చేసుకున్నప్పుడు, సంఘర్షణ ఆగిపోయినప్పుడు, అందరి అన్నిటితో అందరితో ఆ వన్నెస్ అన్నది, ఏకత అన్నది వచ్చినప్పుడు అజ్ఞానం పక్కకు, బాధ పక్కకు ఎవరు మళ్ళుతారు? అజ్ఞానం ఎందుకుంటుంది? బాధ దుఃఖం ఎందుకుంటాయి? ఓ మృత్యు, నాలోని నిన్ను నేను జయించాను. నాలో నువ్వు ఉన్నావు, కానీ నిన్ను నేను జయించాను. మరణం అన్నది అందరికీ తప్పదు, కానీ నేను జయించాను. దుఃఖంతో నువ్వు దాడి చేసినా నేను బెదిరిపోను. నాకు నువ్వు ఎంత దుఃఖాన్ని ఇవ్వాలనుకున్నా కూడా నేను చెక్కు చెదరను. ఒక బలమైన నిశ్చల నీరవత నా అంతర్లోతులో ఆసీనమై ఉంది. అది నా శరీరాన్ని, నా ఇంద్రియాలను ఆవహించి ఉంది. ఒక నిశ్చల నీరవత ఉంది నాకు. అది ప్రపంచ బాధను తీసుకొని తన బలంగా మార్చుకుంది. ప్రపంచ బాధనే నేను నా బలంగా మార్చుకున్నాను. ప్రపంచ సంతోషాన్ని భగవంతుని సంతోషంతో ఇది ఏకం చేస్తుంది. నా నిశ్చల నీరవత ఏదైతే ఉందో అది ప్రపంచ సంతోషాన్ని భగవంతుని సంతోషంతో ఏకం చేస్తుంది. భగవంతుని నిశ్చల సింహాసనంపై నా ప్రేమ శాశ్వతంగా కొలువై ఉంది. ఎందుకంటే దివ్య ప్రేమ స్వర్గాలను దాటి వాటికి అతీతంగా ఎగిరి తన రహస్య భావంలోని అనిర్వచనీయుని కనుగొంటుంది. అది మానవ విధానాలను దివ్య విధానాలుగా మార్చాలి. అంటే మానవ విధానాలు ఏవైతే హ్యూమన్ వేస్ ఉన్నాయో వాటి డివైన్ వేస్గా దివ్య ప్రేమ మారుస్తుంది. అయినా భూ ఆనందపు విశిష్టతను కూడా నిలుపుకుంటుంది. O death, not for my heart's sweet poignancy, nor for my happy body's bliss alone, I have claimed from thee the living Satyavan, but for this work and mine, our sacred charge. Our lives are God's messengers beneath the stars. To dwell under death's shadow they have come, tempting God's light to earth for the ignorant race, His love to fill the hollow in men's hearts, His bliss to heal the unhappiness of the world. For I, the woman, am the force of God, He the Eternal's delegate soul in man. My will is greater than thy law, O death. My love is stronger than the bonds of fate. Our love is a heavenly seal of the Supreme. I guard that seal against thy rending hands. Love must not cease to live upon the earth. For love is the bright link twixt earth and heaven. Love is the far transcendent's angel here. Love is man's lion on the absolute. ఇంకా సావిత్రి అంటుంది, ఓ మృత్యు, నేను నీ నుంచి జీవించే సత్యవంతుని, సత్యవంతుని ప్రాణాన్ని కోరుతున్నది నా హృదయపు తీవ్ర మాధుర్యత కోసం కాదు, నా శరీరం సంతోషించే ఆనందం కోసం కాదు, నా శారీరక శారీరక ఆనందం కోసం, ఇంద్రియ సుఖం కోసం కాదు, ఇంద్రియ సుఖం కోసం కాదు. నేను ఇప్పుడు చేస్తున్నదంతా అతని కార్యం కోసం, నా కార్యం కోసం, మాకు అప్పగించబడిన పవిత్ర కార్యం కోసం చేస్తున్నాను. నక్షత్రాల క్రింద మా జీవితము ఎందుకుందనుకుంటున్నావు? ఎందుకు మేము భూమి మీద ఉన్నాం అనుకుంటున్నావు? మా జీవితం ఎందుకుందనుకుంటున్నావు? భగవంతుని కార్యాన్ని నిర్వర్తించటానికి. మా జీవితాలు భగవంతుని సందేశాన్ని అందించే దూతలు. భూమిపై ఉన్న అజ్ఞాన మానవ జాతిని భగవంతుని కాంతి వైపుకు ఆకర్షించటానికి, ప్రేరేపించటానికి మా జీవితాలు నువ్వు మృత్యువు, మృత్యువు అనే ఛాయ కింద నివసిస్తూ ఉన్నాయి, నీ నీడ కింద నివసిస్తున్నాయి. అంటే మృత్యువును తీసుకుంటున్నామని. మానవుల డొల్ల హృదయాలను భగవత్ ప్రేమతో నింపటానికి, బాధతో సంతోషం లేకుండా ఉన్న ప్రపంచాన్ని ఆయన ఆనందంతో ఆ బాధ నుంచి ఉపశమింపచేయటానికి మేమొచ్చాం. నేను స్త్రీని, భగవంతుని శక్తిని, అతను సత్యవంతుడు.
ఆ పురుషుడు మనిషిలోని శాశ్వతత్వానికి ప్రతినిధి అయిన అంతరాత్మ. ఓ మృత్యు, నేను శక్తినైతే అతను అంతరాత్మ. ఓ మృత్యు, నా సంకల్పము నీ ధర్మం కన్నా గొప్పది. నా ప్రేమ విధి బంధాల కన్నా బలమైనది. నా ప్రేమ ఇంకా బలమైనది. మా ప్రేమ సర్వోన్నతుని దివ్య ఆమోద ముద్ర. నీ హస్తాలు చేసే నాశనానికి విరుద్ధంగా ఆ ఆమోద ముద్రను, అంటే మా ప్రేమను నేను రక్షించుకుంటాను. నీ హస్తాల నుంచి నా ప్రేమను నేను రక్షించుకుంటాను. నాకు ఆ నమ్మకం ఉంది, ఆ విశ్వాసం ఉంది. భూమి మీద నివసించాలంటే ప్రేమ ఆగిపోకూడదు. ఎందుకంటే ప్రేమ భూమికి స్వర్గానికి మధ్యన ఒక ప్రకాశమాన బంధం. ప్రేమ అన్నది ఆగిపోకూడదు. ప్రేమ అనేది ఒక బంధం. దేనికి? భూమికి స్వర్గానికి మధ్యనున్న బంధం. సుదూరంలో ఉన్నతాలలో ఉన్న సర్వాతిశయుని దేవదూత ఇక్కడ ప్రేమగా ఉంది. సర్వాతిశయుని దేవదూతే ప్రేమ. ఇక్కడ మనుషుల్లో ఉన్న ప్రేమ దైవ ప్రేమ. ప్రేమ అంటే ఏంటి అసలు? భగవంతుని దేవదూత ప్రేమ. భగవంతునిపై మానవ ప్రేమ అతనికి స్వతహాగా లభించిన హక్కు. భగవంతుని మీద మా ప్రేమ అంటావా? అది మాకు స్వతహాగా లభించిన హక్కు, మనుషులకు స్వతహాగా లభించిన హక్కు అంటుంది సావిత్రి. అయితే సావిత్రితో తిరిగి మృత్యువు ఏమంటాడు, దానికి మళ్ళీ సావిత్రి ఏమంటుంది అన్నది నెక్స్ట్ సెషన్లో చూద్దాం. ధన్యవాదాలు.